నేను మీతో పంచుకుంటానండి. అర్ధాతురాణాం న గురు న బంధు, కామాతురాణాం న భయం న లజ్జ, విద్యాతురాణాం న సుఖం న నిద్ర, క్షుధాతురాణాం న రుచి న పక్వాం. దీంట్లో చాలా వరకు మనకి కామాతురాణాం న భయం న లజ్జ అన్న ఒక్క శ్లోక పాదమే, ఆ శ్లోకంలో ఒక పాదమే ఎక్కువ ప్రచారంలో ఉంటుందండి. అర్ధాతురాణాం న గురు న బంధు. డబ్బు పిచ్చి పట్టిందంటే అయ్యో ఈయన మన గురువే, ఈయన దగ్గర సర్వీస్ ఛార్జీ ఇట్లా ఛార్జ్ చేయకూడదు, మనం దక్షిణగా సమర్పించాలి, లేదు పడ్డ రేటుకే మన వస్తువు ఇయ్యాలి అని, అయ్యో ఈయన మన చిన్నాన్నే, ఇంతకుముందు మనకు చాలా సాయం చేస్తున్నాడు, చాలా ప్రేమ చూపించాడే, ఈ భావాలు ఉంటాయి. అదే డబ్బు పిచ్చి పట్టింది అనుకోండి, మనకేం ఊరికే వచ్చిందా, లాభం లేకుండా ఎట్టా బ్రతుకుతాం అంటూ వ్యాపార దృక్పథంతోనే వాళ్లతో వ్యవహారాలు సంబంధాలు నిర్వహిస్తాం. అలాగే కామాతురత ఉంటే అలాంటి వాళ్ళకి భయం లజ్జ ఏది ఉండదు, వావి వరుసలు కూడా ఉండవు. అయ్యో ఇలా చేస్తే ఎవరికైనా తెలిస్తే సిగ్గే అని కూడా ఉండదు. కాబట్టే నా భయం నా లజ్జ, సిగ్గు కంటే ఇంకొంచెం స్థాయి భావం ఎక్కువ ఉన్నటువంటిది. అలాగే విద్యాతురాణం, నే చదువుకోవాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, చక్కగా మంచి డిస్టింక్షన్ రావాలి, లేదు ఈ గ్రంథం నాకు కంఠపాఠం అయిపోయేటంతగా రావాలి అనే విద్య పట్ల ఆతురత ఉంటే వాడు సుఖాన్ని కానీ నిద్రని కానీ లెక్క చేయడు. ఇప్పుడు చాలామంది ర్యాంక్ హోల్డర్స్ని మనం చూస్తూ ఉంటాం. కష్టపడి మంచి ఫలితాలు సాధించిన వాళ్ళని, దొడ్డిదారిలో ఫలితాలు సాధించిన వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు. టెన్త్, ఇంటర్, డిగ్రీ పిల్లల్ని, నా దగ్గర చదువుకున్న పిల్లల్ని చాలామందిని నేను పరిశీలించి ఉన్నాను. నేను చదువుకునే రోజుల్లో నేను కూడా నైట్ అవుట్లు చేసిన రోజులు ఉంటాయి. ఇది మనందరికీ అనుభవంలో ఉన్న విషయమే కదా. అలాగే క్షుధాతురాణం, ఆకలి వేస్తూ ఉంటే నా రుచి నా పక్వం, అది రుచిగా ఉందా శుచిగా ఉందా, ఉడికిందా ఉడకలేదా ఏది పట్టదు. ముందు కడుపు నిండాలి, లేకపోతే పేగులు అరుస్తాయి, కళ్ళు తిరుగుతాయి, దిమ్మ తిరిగిపోయి సోయపోతుంది. అందుకని కూడా మనం క్షుధాతురాణం. కాబట్టి మన ఆతురతని బట్టి గాక దాన్ని కొంత నిగ్రహించుకొని యుక్తత చూసుకొని మనం ఏ పనినైనా చేయవలసి ఉంటుంది. అప్పుడు పొరపాట్లు రావు. మనకు పెద్దలు అనుగ్రహించినటువంటి ఈ నీతి శ్లోకాల్ని మనం అనువర్తించుకుని మన భావితరాలకి వాటిని గురించిన పరిచయం కలిగించి వాటిని స్ఫూర్తిపరిచి మనం సమాజాన్ని మంచి వైపుకి తిప్పుకోవాలని ఆశిస్తూ, ఈశ్వరుడు మనకు అలాంటి అవకాశాన్ని ఇవ్వాలని ప్రార్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe.